కేంద్ర ప్రభుత్వం ఇటీవల తగ్గించిన జీఎస్టీ రేట్లను ఇంప్లిమెంట్ చేయకుండా పాత జీఎస్టీ రేట్లపైనే వస్తువులను, మరీ ముఖ్యంగా మెడిసిన్స్ను సేల్ చేస్తున్న దుకాణాలపై, మెడికల్ షాపులపై మరియు కొన్ని వాణిజ్య వ్యాపారాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక Assistant Commissioner of Sales Tax వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మధ్యతరగతి కుటుంబాలకు ఉపశమనం ఇచ్చే విధంగా జీఎస్టీలను తగ్గించడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఎంత గొప్ప ఉద్దేశంతో జీఎస్టీలని కొన్ని కొన్ని వస్తువులపైన కొన్ని కొన్ని పర్సంటేజ్లో తగ్గించాయో, కానీ మదనపల్లిలో మాత్రం ఆ తగ్గించిన జీఎస్టీని మాత్రం ఎవ్వరు కూడా ఇంప్లిమెంట్ చేయడం లేదు. ఆ వస్తువులపైన తగ్గించిన ధరలకి, జీఎస్టీ తగ్గించిన ధరలకి అమ్మడం లేదు. మరీ ముఖ్యంగా మెడిసిన్స్ పైన అయితే, అంటే డయాబెటిక్ మెడిసిన్స్ పైన అయితే 0% చేశారు జీఎస్టీని. అంటే దాదాపుగా ఉదాహరణకు మీకు ఒక సంఖ్యను చెప్తాను. మదనపల్లిలో ఒక 5 లక్షల మంది జనాభాను తీసుకుంటే వారిలో 30% అంటే 5 లక్షల్లో 30% వరకు డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారనుకుంటే 1,50,000 మంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే వాళ్ళు సగటు నెలకి ఒక్కొక్క మనిషి 2,000 చొప్పున మెడిసిన్స్ని కొనుగోలు చేస్తే దాదాపుగా 1,50,000 మంది 2,000 చొప్పున కొనుగోలు చేస్తే 30 కోట్ల రూపాయలు అవుతుంది. అంటే 30 కోట్ల రూపాయలకి 12% జీఎస్టీ తగ్గితే దాదాపుగా 36 లక్షల రూపాయలు జీఎస్టీ అనేది వాటిపైన ధరలు అనేటివి తగ్గుతాయి. అంటే ఇక్కడ గమనిస్తే 36 లక్షలు తగ్గాల్సిన మెడిసిన్ ధరలను ఎవరు కూడా మెడికల్ షాప్ వాళ్ళు కానీ, హాస్పిటల్స్లో ఉండే మెడికల్ షాప్ వాళ్ళు కానీ ఎవరు కూడా తగ్గించకుండా పాత ధరలకే అమ్ముతూ 36 లక్షల రూపాయలు ప్రజల నుండి దోచుకోవడం జరుగుతుంది. ఇలా ఒక మెడిసిన్ పైనే కాదు, అన్ని ఏవైతే వస్తువులు ఉన్నాయో, ఏ వస్తువుల పైన జీఎస్టీ తగ్గిందో, ఏ వస్తువు వాళ్ళు ఎవరు కూడా కానీ తగ్గిన జీఎస్టీ ధరలకు మదనపల్లిలో అమ్మడం లేదు. కావున దయచేసి కేంద్ర ప్రభుత్వం వారు ఆ జీఎస్టీ పైన ప్రజలకు అవగాహన రావాలని చెప్పి పంచాయతీల్లో, మున్సిపాలిటీల్లో ప్రోగ్రామ్ కండక్ట్లు అయితే చేస్తున్నారు. అట్లా కండక్ట్ చేసిన చోట మీరు ఎక్కడైతే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారో అక్కడ మాత్రమే కాకుండా ఏవైతే షాపులు ఉన్నాయో ఆ షాపుల దగ్గర కూడా జీఎస్టీ తగ్గిందని చెప్పి ఒక బ్యానర్ రూపంలోనో లేక ఒక పట్టిక రూపంలోనో ఏర్పాటు చేసి జిఎస్టీ వల్ల ఏ ఏ ధరల్లో ఏ ఏ వస్తువు ఎంత తగ్గినాయని చెప్పి, ముందు ఎంత ఉన్నింది, ఇప్పుడు జిఎస్టీ పైన ఎంత తగ్గిందని చెప్పి ఆ ధరలను కూడా ఆ షాపుల కాడ, మెడికల్ స్టోర్ల దగ్గర మీరు ఉంచేలాగా చర్యలు తీసుకొని, అలాగే మీరు అన్ని మెడికల్ స్టోర్లని, అన్ని షాపుల్ని ఇన్స్పెక్షన్ చేసి ఎవరైతే జిఎస్టీ తగ్గించిన జిఎస్టీ ధరలకు అమ్మడం లేదో, ఎవరైతే ఇంప్లిమెంట్ చేయలేదో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.